ఆడపిల్లలకి అండగా ఉండే పరిస్థితి లేదు. వారి నెలసరి సమస్యలకి పాపం ఆడపిల్లలకి ఎవరు చెప్పుకోలేరు, తల్లిదండ్రులు చెప్పుకోలేరు. అది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. ఆ కాంట్రాక్ట్ కూడా మీరు ఆలోచిస్తే మీరు సగటు ఆడపడుచుల్ని, ఆడబిడ్డల్ని మీరు ఎలా రక్షిస్తారు ముఖ్యమంత్రి గారు చెప్పండి నాకు ఈ విషయం. అలాగే మీరు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి ఉద్యోగ అవకాశాలు కల్పించగలరు? మీ ఒక్క ఎమ్మెల్యేలు కానీ మీ ఎంపీలు కానీ ఎవరు ఇక్కడ సమస్యలు పట్టించుకున్న పా పాపాన పోలేదు. ఈ రోజుకి పార్వతీపురంకి సరిగ్గా రోడ్లు లేవు. ఏదనంటే డబ్బులు లేవంటారు. డబ్బంతా అమరావతికి పెట్టేయండి, ఇక్కడ మటుకు మొత్తం మట్టిలో కొట్టుకు వెళ్ళిపోవాలి పార్వతీపురం ప్రజల మటుకు. అందుకే జనసేన ఉన్నది. ఎప్పుడు రెండు పార్టీలు ఉంటే బలమైన పార్టీలు వాళ్ళలో వాళ్ళు కుమ్మక్కైపోతారు. ఒకటే కుటుంబంలో మామ ఒక పార్టీ, కోడలికి ఒక పార్టీ, అన్న ఒక పార్టీ, వీళ్ళు ఇంకొక పార్టీ. అలా కాదు, మనకి నిలదీయడానికి ప్రజల తరపున జనసేన ఉంది. అందుకే నిలదీయగలిగాం కాబట్టే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిదానికి స్పందించి తీరుతుంది. ఏ మూలకెళ్ళినా సమస్య జనసేన దగ్గరికి వస్తుంది. జనసేన పార్టీ దగ్గరికి వెళ్తే జన సైనికులు అండతోటి ప్రభుత్వం దిగి వస్తుంది, ప్రభుత్వం స్పందించి తీరుతుందని చెప్పి మీకు కోకలతో ఊహ ఉదాహరణలు ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి నాకు మంచినీళ్ళు చాలా బాధ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మా అమ్మ చిన్నప్పుడు మేము చిన్న ఊళ్ళలో ఉండేవాళ్ళం. మా అమ్మ బిందె పట్టుకొని నీళ్ళకి తీసుకురావడానికి వెళ్ళేది. నేను కూడా చిన్న బిందె పట్టుకొని మా అమ్మకి,
ఇదే drinking water, Parvathipuram drinking water, కొలాయి వాటర్ సార్.
పార్వతీపురంలో మట్టి వాటర్ వస్తుంది సార్ గత కొన్ని సంవత్సరాల నుంచి. దానికి ప్రతి సంవత్సరం కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అది బాగవటం లేదు. మున్సిపల్ ఎమ్మెల్యే గారు.
ఇది పార్వతీపురం నీళ్ళు, ఇవి మన మన ఊరు నీళ్ళు ఇవి. ఓ పని చేయండి, ముఖ్యమంత్రి గారిని మినరల్ వాటర్ తాగడం మానేసి పార్వతీపురం నీళ్లు తాగమని చెప్తాం. అప్పుడు మన బాధలు తెలుస్తాయి. నీళ్లు కలుషితం అయిపోయి మట్టి రంగులో, అది ఇంకా ఫిల్టర్ చేస్తే వచ్చే నీళ్ళు ఇవి. ఈ నీళ్లు తాగితే కలరాలు రావా, ఇంకేం రావా, ఏదైనా వస్తాయి. ఒకసారి జన సైనికులు ఏం చేస్తారంటే మన పార్వతీపురం నీళ్ళు ఎవరు వచ్చినా సరే ఒక బాటిల్ తోటి ప్రతి ఎమ్మెల్యేకి, ఎంపీకి, ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం నాయకులకి అందరికీ పంపించండి, ఇది మేము తాగేదని.
ఒక రోడ్లు సరిగ్గా ఉండవు. ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఐదు ఒక ఫ్లైఓవర్కి. ఆ ఫ్లైఓవర్ దేనికి పనికి వస్తుందంటే ఎవరైనా కింద వెళ్తుంటే చూడటానికి పైకి బాగున్నారు వీళ్ళందరూ, బాగున్నారు. ఫ్లైఓవర్ ముఖ్య ఉద్దేశం బండ్లు వెళ్ళడానికి, ట్రాఫిక్ సాఫీగా సాగడానికి, అంతేగాని ఎక్కి కూర్చొని చూడటానికి కాదు. కానీ అది ఏమైంది ఆఖరికి నిర్మించకపోతే ఏం చేస్తాం, పూర్తి చేయకపోతే ఏం చేస్తాం? అది చూడటానికి ఒక ఎగ్జిబిషన్ సెంటర్లా తయారైంది అది, పైకి వెళ్ళి చూడటానికి. ఇదేనా మన పార్వతీపురం, ఇక్కడ నుంచి చూద్దాం ఎలా ఉంటుంది. అలాగే జనసేన పార్టీ ఆలోచిస్తుంది, ముఖ్యంగా మన ఉత్తరాంధ్రకు సంబంధించి జనసేన పార్టీ ఆలోచించి అందరూ నిర్లక్ష్యం చేశారు జనసేన మన ఉత్తరాంధ్రాని. జనసేన పార్టీ మటుకు ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ పెడతాం, ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ పెడతాం. ఈ అభివృద్ధిని పర్యవేక్షించే ఒక సంస్థ నెలకొల్పుతాం. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏమేం కావాలి, ఒకవేళ అన్నీ చేసినప్పుడు ఇక్కడ నీటి సౌకర్యం కానీ, తాగునీటి సౌకర్యం కానీ, సాగునీటి సౌకర్యం కానీ, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి ఎవరెవరి పరిస్థితులు, ఏ ఏ కారణాలకి అమరావతి నుంచి కాకుండా ఇక్కడ ప్రతి జిల్లా కేంద్రంలో ఒక పర్యవేక్షణ సంస్థని నేను స్థాపిస్తాను జనసేన పార్టీ తరఫున. మన మనకి ఏవైతే ఉద్యోగాలు కావాలి, ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలి, వీటన్నింటిని దృష్టిలో పెట్టి ప్రతి ఒక్కసారి రాజధానికి రాకుండా వాళ్ళ జిల్లా కేంద్రంలోనే అన్ని సమస్యలు చెప్పుకునేలాగా జనసేన పార్టీ పరిపాలనా వ్యవస్థను మరింత చేరువగా తీసుకెళ్తాం, జిల్లా కేంద్రం స్థాయికి తీసుకెళ్తామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను.